మిమ్మల్ని ఎమ్. డి. పిలుస్తున్నారు విహారి. పర్చేసింగ్ డిపార్ట్ మెంట్లో స్టాక్ ఇన్ పుట్, అవుట్ పుట్ inventory తీసుకుని వస్తున్న విహారికి ఆఫీసులో అడుగు పెట్టగానే కొలీగ్ వ్యాస్ ఎదురుపడి ఆ మెసేజ్ అందజేశాడు. బిజినెస్ లోని బిజీ నెస్ అంతా ఫుల్ స్వింగ్లో దర్శనమిచ్చే సమయమది. పన్నెండు గంటలు కావస్తోంది. టైప్ రైటర్ల పైన నిశ్శబ్దంగా ఎగురుతున్న వేళ్ళు, ఇన్వెంట్ చేస్తున్న ట్యూన్ లేని సంగీతాలు, పేపర్ల రీఫిల్లింగ్ లు, జోళ్ళలో బంధించబడిన అడుగుల చప్పుళ్ళు, స్టాఫ్ పని చేస్తూనే చెప్పుకుంటున్న కబుర్లు. ఆఫీసులోని వాతావరణం ప్లెజెంట్ గా వుంది. ఎందుకట? విహారి కో స్టాఫ్ ను చిరునవ్వుతో పలకరిస్తూనే అడిగాడు. తెలీదు. విహారి చేతిలో వున్న ఫైల్ తో సహా ఎమ్. డి. గదివైపు నడిచాడు. అతను పర్చేసింగ్ డిపార్ట్ మెంట్ కు మేనేజర్ గా పనిచేస్తున్న కొద్ది కాలంలోనే తన పనిలో చూపిన ప్రతిభ, డైనమిజం, నిర్ణయాలు తీసుకోవటంలో వివేకం, వేగం చెప్పుకోదగినవి. వాటిని కన్సిడర్ చేసి అతన్ని రిటైర్ అవబోతున్న ప్రస్తుత జి. ఎమ్. అనిల్ స్థానంలో ప్రమోట్ చేయడం గురించి టాప్ మేనేజ్ మెంట్ ఆలోచిస్తున్నట్టు తన చెవిన కూడా సోకింది. ఆ విషయం గుర్తొచ్చి ఎమ్. డి. ఆఫీసును దాచేస్తున్న స్వింగ్ డోర్స్ పైన మునివేళ్ళతో తడుతున్నప్పుడు అతని పెదవులపైన సన్నని చిరునవ్వు మెరిసింది. May I come in sir? అందులోనూ ఆ కంపెనీ తయారుచేసే కాస్మెటిక్స్ లో వాడే గంధపు చెక్కను కొనడం విషయంలో అతను చురుగ్గా, ఎంతో తెలివిగా తీసుకున్న నిర్ణయాల వల్ల రీసెంట్ గా కంపెనీకి కొన్ని లక్షల్లో లాభించింది మిగులు రూపంలో. ఎస్. విహారి లోనికి నడవగానే అతని వెనకాల డోర్ మెత్తగా మూసుకుంది. అతనికోసమే ఎదురు చూస్తున్నట్టు ఎమ్. డి. అతన్ని చూడగానే కుర్చీ చూపించి, తను టేబుల్ అంచున కూర్చున్నాడు. ఆ ఇన్ ఫార్మాలిటీ విహారికి కొత్తకాదు. ఆయన మరో పది నిమిషాల్లో ప్రపోజ్ చేయబోతున్న విషయంలో ముఖ్యంగా అది కూడా ప్రధానపాత్ర వహించిందని అతనికి తెలుసు. జానకి ఎలా వుంది? మామూలుకన్నా ఎత్తుగా, దానికి తగ్గ లావుగా వుంటాడు రాఘవరత్న. అది కెమ్కో కెమికల్స్ ఎమ్. డి. గా అతని పదవికి కావలసిన అథారిటీ తెచ్చిపెట్టింది. అప్పుడప్పుడు వస్తున్న బట్టతల, ఎప్పుడో వచ్చేసిన ఆరు పదుల వయసు తెలియనివ్వదు. చెవుల దగ్గర అక్కడక్కడా నెరిసిన జుత్తు, అనుభవం నిండిన తీక్షణమైన కళ్ళు జీవితంలో అతను సాధించిన వివేచనను తెలుపుతున్నాయి. బావుంది. ఆమె గురించి చెప్తున్నప్పుడు విహారి మొహంలో మెరిసిన ఆనందం చూడగానే రాఘవరత్న కళ్ళల్లో భావం మెత్తబడి సున్నితమైంది. ఆ క్షణంలో విహారిలో అతను చూసింది ఆనందమే కాదు, అంతకు మించిన గౌరవం. రాఘవ అతని భుజం తట్టి టేబుల్ మీద నుండి దిగి చుట్టూ తిరిగి వెళ్ళి విహారికి ఎదురుగా తన చైర్లో కూర్చున్నాడు. టేబుల్ సొరుగు తెరిచి అందులో నుండి ఒక కవర్ బయటకు తీశాడు. దాన్ని విహారికి అందిస్తూ, నిన్న బోర్డ్ మీటింగ్లో నిన్ను జీఎం చెయ్యాలని ప్రపోజ్ చేశాను. ఎక్కువ అపోజిషన్ లేకుండానే రిజల్యూషన్ వెంటనే పాసయ్యింది. కంగ్రాట్స్. Thanks sir వినయంగా అంటూ విహారి కవరందుకుని లోని పేపర్ బయటకు తీశాడు. జీఎం పోస్టు గురించి నేను నీకు ఎక్కువ చెప్పనవసరం లేదు. నీ డైనమిజం, పనిలో సిన్సియారిటీ మాకు తెలుసు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నీలో ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకో. అంతకన్నా నేనింక ఏం చెప్పలేను అన్నాడు రాఘవరత్న. విహారి లేచి రాఘవ దగ్గరకు నడిచాడు. Thanks a lot sir. Raghav తనూ లేచి విహారి చెయ్యందుకున్నాడు. తలెత్తి తనకన్నా రెండు ఇంచులు పైనున్న అతని మొహంలోకి చూచాడు. సరే మరి చెప్పాడు. సరే మరి అంటే పూర్తి కాంప్లిమెంట్ తను జీఎం గా సత్తా చూపించుకున్న తర్వాత వస్తుందన్నమాట విహారి రాఘవ రూమ్ లో నుండి బయటకు నడుస్తూ అనుకున్నాడు. పోనీలే అతను చేతిలోని కవరు, ఫైల్స్ చేతులు మార్చి సన్నగా నవ్వుకున్నాడు. సరే మరి అలా కానియ్. విహారి ఇంటికొచ్చేసరికి ఇల్లు నిశ్శబ్దంగా వుంది. హాలు, కిచెను, టీవీ రూమ్ లోకి తొంగిచూశాడు. ఎవరూ కనిపించలేదు. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. పల్చటి కోపం అతని మొహంలో తరట్లాడింది. ఇంటికొచ్చేసరికి ఎవరో ఒకరు ఎదురొచ్చి స్వాగతం చెప్పాలని కాదు కానీ. జానకీ! అతను పిలిచేలోపే చేతిలో బట్టల్తో ఆమె పై అంతస్తు నుండి హాల్లోకి ఒకవైపు వున్న మెట్లు దిగి వస్తూ కనిపించింది. అతన్ని చూడగానే చివరి రెండు మెట్లు గబగబా దిగి వచ్చేశారా? అంటూ చేతిలోని బెడ్ షీట్లు, పిల్లో కవర్లు పక్కనున్న సోఫాలో పడేసి హడావిడిగా ఎదురు వచ్చింది. విహారి మొహం వికసించింది. పిల్లలేరీ? అడిగాడు సోఫాలో కూలబడి. జానకి ఫ్రిజ్ లో నీళ్ళ బాటిల్ తీసుకుని వచ్చింది. ఆ సీసా, గ్లాస్ అతనికి అందించింది. వంటగది వైపు నడిచింది. స్కూల్లో ఏదో ఫంక్షన్ కు రిహార్సల్స్ ఉన్నాయి. రాజా లేటుగా వస్తాడని వాళ్ళ టీచర్ ఫోన్ చేసింది.
చంటి? విహారి ఆమె వెనకాలే వంటగదిలోకి నడుస్తూ అడిగాడు. ఇంకేం పనుంది? ఇల్లు పట్టేనా వాకిలా? పొద్దున్లేస్తే పక్కిల్లేగా, అక్కడే ఉంటాడు. నేనంటే వాడికంత శత్రుత్వం ఎందుకో అంది. విహారి నవ్వాడు. వాణ్ణి తీసుకొస్తాను. ఇందాక కళ్యాణి వచ్చింది. జానకి చెప్పింది. ఆహా! తను ఎప్పుడొచ్చినా మీరుండట్లేదని తను కోప్పడింది. నేనింట్లో లేని టైం చూసుకుని వస్తే నేనేం చేయను? విహారి అన్నాడు. మీరు కావాలనే ఆమెను తప్పించుకుని తిరుగుతున్నారట అన్నది జానకి. విహారి జానకి వెనగ్గా వచ్చి నిలబడి ఆమె నడుం చుట్టూ చేతులు వేశాడు. నిజమేనేమో, అలాగే చేస్తున్నానేమో. జానకి నవ్వింది. విహారి చేతులు తీసేస్తూ అడిగింది. ఇవాళ మీకు కాఫీ తాగాలని ఉందా లేదా? లేదు. విహారి ఆమెను ఇంకా గట్టిగా హత్తుకుంటూ చెప్పాడు. ఇవాళ భోజనాలు చేశాక వాళ్ళింటికి వెళ్దామా? వచ్చే సోమవారం చంటిగాడి పుట్టినరోజుకు కళ్యాణిని ఆమె హస్బెండ్ ను డిన్నర్కు పిలిచి వద్దాం. నీ ఇష్టం చెప్పి విహారి జానకిని వదిలేసి తలుపు దగ్గరకు నడిచాడు. చంటిగాడిని తీసుకొస్తాను. కాఫీ? ఇప్పుడే వస్తాను. జియ్యం పల్చటి ఊపిరి మెల్లగా కదుల్తున్న రాత్రి గాలిలో కలిసిపోయింది. బెడ్ రూమ్ కు ఒకవైపు గోడను చాలా వరకు ఆక్రమించుకున్న కిటికీలో నుండి వెన్నెల గదిలోకి తెల్లగా పరుచుకుంది. మళ్ళీ అదే మాట ఈసారి ఇంకొంచెం మత్తుగా వినిపించింది. మంచం మీద ఒక చివర దిండ్లకు ఆనుకుని కూర్చున్న విహారి తల తిప్పి జానకికి రాజాకి మధ్యలో పడుకుని కలవరిస్తున్న చంటిని చూశాడు. వాడిమీద తెచ్చిపెట్టుకున్న కోపం విహారి మొహంలో క్షణంసేపు కూడా నిలవలేదు. అతను నవ్వుతూనే తన పక్కనే పడుకుని నిద్రపోతున్న జానకిని చూశాడు. తనకు ప్రమోషన్ వచ్చిందని చెప్పినప్పటినుండి జిఎం గారూ అని ఆట పట్టించింది. ఆమెను చూసి అసలే కోతులు పిల్లలు కూడా తనని ఊపిరి పీల్చుకోనివ్వలేదు. ఇప్పుడు నిద్రలో కూడా అదే కలవరింత. విహారి వంగి మూసుకున్న చంటి కళ్ళమీద పడుతున్న ముంగురులను సుతారంగా వెనక్కి తోశాడు. జానకి కదిలి కళ్ళు తెరిచింది. ఇంకా నిద్రపోలా? అడిగింది. విహారి దిండ్లు సరిచేసి పడుకున్నాడు. ఒక చెయ్యి జానకి తలకిందుగా పోనిచ్చి ఆమెను భుజం వైపు లాక్కున్నాడు. ఆమె మళ్ళీ కళ్ళు మూసుకుని నిద్రలోకి జారిపోయింది. విహారికి ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఐదారేళ్ల క్రితం వరకు కూడా జానకి పొడ కూడా తనకు గిట్టదనుకున్నాడు. ఇప్పుడు ఆమె లేని జీవితాన్ని తను ఊహించుకోగలడా? విహారి తన రెండు చేతిని కూడా జానకి చుట్టూ వేసి కళ్ళు మూసుకున్నాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.